శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మేషరాశి వారికి ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఈ నెల 2వ తారీఖు నుంచి దశమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, ఆ శుక్రునిపై రాష్ట్రాధిపతి కుజుడు దృష్టి కేంద్రీకరించడం అన్నది జాతకులకి ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడడం జరిగింది. మరి ఈ మేషరాశి వారికి కుజుడు రాష్ట్రాధిపతిగా చతుర్థ స్థాన సంచారం వల్ల కొంతకాలంగా ఉన్నటువంటి స్థితి రాశి వారికి ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి మారడానికి అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడడం జరుగుతుంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో మీకు పెద్దల ద్వారా సంక్రమించినటువంటి స్థిరాస్తిని మీరు వేరొకరికి విక్రయించడం కానీ, లేదంటే మీకు వచ్చినటువంటి భాగాన్ని మీ యొక్క ఇతర భాగస్తులకు ఇచ్చి మీరు వేరే చోట నూతనంగా ఒక వ్యవసాయ క్షేత్రాన్ని కానీ, లేదంటే ఒక ఉన్నతవంటి గృహాన్ని కానీ ఏర్పాటు చేసుకోవడానికి ఇది అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అలాగే ధన సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానాన్ని వీక్షించడం వల్ల మీరు స్థిరాస్తి కొనుక్కునేటప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా మీ భార్య యొక్క సహకారంతో స్థిరాస్తి ఏర్పరచుకోవడం కానీ, లేదా మీరు కొన్నటువంటి స్థిరాస్తి మీ భార్య పేరు పెట్టడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంతకాలంగా ఎవరి మధ్య అయితే విభేదాలు, మరి వ్యక్తిగతంగా అది అన్నదమ్ముల మధ్య కానీ, వ్యాపార భాగస్తుల మధ్య కానీ, అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు ఈ సమయంలో ఒక పరిష్కారానికి వచ్చి పరస్పరం కొత్త అండర్స్టాండింగ్తో వారి యొక్క వివాహ బంధాన్ని లేదా స్నేహ బంధాన్ని, భాగస్వామ్య బంధాన్ని తిరిగి సమకూర్చుకునే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడడం జరుగుతుంది. అలాగే మరి శుక్రుడు చతుర్థ భావాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే మీ యొక్క గృహాన్ని నూతనంగా ఆధునీకరించడం కానీ, గృహానికి అవసరమైనటువంటి విలాస వస్తువులు, సౌకర్యాలు సమకూర్చుకోవడం, లేదా ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకోవడం లాంటి కొన్ని ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. అలాగే గృహంలో శుభకార్యాలు లాంటివి జరిగే సూచనలు కూడా ఈ శుక్రగ్రహ అనుగ్రహంతో ఈ రాశి వారికి ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా దశమస్థానం మీద శుక్రగ్రహ ప్రభావం ఈ మేషరాశి వారికి ఎవరైతే కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నారో, అలాగే సినిమా సంబంధించింది, ఫైనాన్స్ సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కొత్తగా మరి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం కానీ, వృత్తిపరమైనటువంటి ఇంప్రూవ్మెంటు, అలాగే కొత్త భాగస్తులను చేర్చుకొని మీ యొక్క వ్యాపార అభివృద్ధికి తగు విధంగా ఈ శుక్రగ్రహ సహకారం ఏర్పడుతుంది. దానికి తోడుగా మరి అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి రవి బుధుల యొక్క స్థితి, ఇది ఒక విధంగా మీ మేషరాశి వారికి అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి స్థితి ఒక నిపుణ యోగాన్ని ఏర్పడడం జరుగుతుంది. అంటే మీకు మంచి నైపుణ్యంగా, తెలివితేటలుగా మీ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటారు. అయితే ఈ బుధుడు రవి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా అది దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడికి లాభస్థానం అవటం వల్ల అనూహ్యంగా మీకు వృత్తిలో అభివృద్ధి ఏర్పడుతుంది. ప్రభుత్వ అధికారులు కానీ వ్యాపారస్తుల సహకారం ఏర్పడడం వల్ల వృత్తిలో మీకు లాభాన్ని సమకూర్చుకుంటారు. అలాగే ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ అలాగే ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్న వారికి అనుకోకుండా వృత్తిలో వారి యొక్క హోదా పెరుగుతుంది. వృత్తిరీత్యా మీకు ఎక్కువ ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. అయితే ఏంటంటే మనకి ఈ డిసెంబర్ 15వ తారీఖున ఈ రవి భగవానుడు భాగ్యస్థానంలోకి ఏర్పడడం జరుగుతుంది. అంటే పంచమ స్థానంలోకి రవి రావడం వల్ల మీ యొక్క సామర్థ్యానికి, మీ తెలివితేటలకి తగిన గుర్తింపు వస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని పెంచుకుంటారు. లేదా మీ యొక్క సంతానానికి మంచి డెవలప్మెంటు, ఇంప్రూవ్మెంట్ రావడం కానీ పిల్లల విషయంలో మీరు శుభవార్తలు వినడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి పెద్దవారికి పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన కలుగుతుంది. అలాగే విదేశ ప్రయాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా ఈ నెల అంటే డిసెంబర్ 15వ తారీఖు తర్వాత రవి భాగ్యస్థాన సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ విధమైనటువంటి విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్యా అవకాశాలు, అలాగే పుణ్యక్షేత్రాలు దర్శించడం, వ్యక్తిగతంగా మీ హోదా కూడా పెరగడం జరుగుతుంది. సో ఈ వేగంగా ప్రయాణించే ఈ బుధ, రవి, కుజ, శుక్రగ్రహాలు చాలా వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే మరి ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు, లాభస్థానంలో ఉన్నటువంటి శని రుజుమార్గంలోకి రావడం వల్ల అటు వృత్తిపరమైనటువంటి ఆదాయం పెరుగుతుంది. కుటుంబం పరంగా అనుకూలంగా ఏర్పడడం వల్ల ఓవరాల్గా ఈ డిసెంబరు నెల చాలా వరకు ఈ మేషరాశి వారికి అటు ఉద్యోగస్తులకు కానీ అటు వ్యాపారస్తులకు కానీ మొత్తం గ్రహస్థితి అనుకూలంగా రావడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడడం, ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాల్లో, భూమి, గృహం అటువంటి వ్యవహారాల్లో చాలా వరకు మీకున్నటువంటి సమస్యలు ఈ సమయంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం.
ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల 28వ తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెలలో 7వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.